sai bharati కథ మంజూషానికి స్వాగతం అండి. అందరికీ నమస్కారం. మంచి మంచి కథలకై మరియు జోకులకై తప్పక నా ఛానల్ని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేస్తారని భావిస్తూ ఇవాల్టి జోకులు. పల్లెటూరి కామాక్షిని హోటల్కి తీసుకువెళ్ళాడు భర్త శివం. హోటల్లో సెల్ఫ్ సర్వీస్ అంటే ప్లేట్లుచ్చుకొని కావలసినవి తెచ్చుకొని చక్కగా తిన్నారు. కామాక్షి తినటం అయిపోగానే వెంటనే ప్లేటు తీసుకెళ్ళి వాష్ బేసిన్లో కడిగి చెంగుతో తుడిచి తళతళలాడించింది. ఇదంతా చూసిన భర్త శివము శివాలెత్తి, ఒసేవ్ కామాక్షి, సెల్ఫ్ సర్వీస్ అంటే మనం తెచ్చుకుని తినటమేనే, కడగక్కర్లేదే బాబు అంటూ వాపోయాడు. పాపం కామాక్షికి 10 సార్లు భర్త సెల్ఫ్ సర్వీసు సెల్ఫ్ సర్వీసు అంటే కడగాలి కామోలు ప్లేట్లు కూడా అని అనుకుంది. ఇంకా నయం టేబుల్ కూడా తుడిచి కుర్చీలు సర్దుదామని అనుకుంది. ఇంతలో భర్త చెప్పటంతో ఆగిపోయింది. పాపం మన అమాయకపు కామాక్షమ్మకి ఏం తెలుసు ఇవన్నీను. శ్రావణ మంగళవారం అని పెద్ద ముత్తైదవ సుబ్బమ్మ గారింటికి వెళ్ళింది శ్రావణి. సుబ్బం పిన్ని, సుబ్బం పిన్ని, ఇలారా పసుపు రాసి బొట్టెట్టి వాయనం ఇస్తాను అనగానే ఆమె ఉస్సో అస్సో అనుకుంటూ వచ్చి కుర్చీలో కూర్చోగానే శ్రావణి అమాంతంగా ఆమె రెండు కాళ్ళు లాగి స్టూలు పీట మీద పెట్టి వెంట తెచ్చుకున్న స్ప్రే బాటిల్తో కాళ్లపై స్ప్రే చేస్తుంటే గోడపై వేసిన రంగులాగా అతుక్కుపోతే అవాక్కైపోయి చూస్తున్న సుబ్బమ్మ పిన్నితో చేత్తో కలపటం, రాయటం, కడుక్కోవటం ఇంకా ఎంతకాలం పిన్ని, అందుకే ఆన్లైన్లో పసుపు తెప్పించా, జస్ట్ స్ప్రే చేయటమే, చూడు ఎంత పచ్చగా అచ్చంగా రాసినట్టే ఉంది అనగానే, మా కాలంలో ఇవన్నీ లేవే పిల్ల, వంగి వంగి పసుపు రాసి నడుం పడిపోయేది, ఇప్పుడు పిల్లలకి అన్నీ శ్రమలేని పనులే పిల్ల, బొట్టన్నా పెడతావా స్ప్రేనా అని అడిగేసరికి శ్రావణి అవాక్కైంది. ఏదేమైనా లాస్ట్ పంచ్ మనదైతే ఆ కిక్కే వేరప్ప అన్నట్లుంది సుబ్బం పిన్ని అడగటం. సోమిదేవమ్మ గారు పక్కింటి కామమ్మ దగ్గరికి మధ్యాహ్నం ముచ్చట్లకు వెళ్ళింది. ఆవిడేమో తిరగలతో పిండి విసురుకుంటుంది. వదినా, అన్నయ్య గారేంటి నెత్తి మీద పులుసుతో బావి దగ్గర తచ్చట్లాడారు ఇందాక అని కామమ్మ అడగగానే, మా పుట్టింటి గురించి అంత మాటన్నా కూడా మహాపతివ్రతను కాబట్టి నాకు కాస్త కూడా కోపం రాలే సుమా, ఇలా తేలిగ్గా నవ్వేసి పోన్లేండి మా తాహతు అంతే, పెళ్ళయ్యి ఇన్నేళ్ళయ్యి ఇప్పుడు మీరు దెప్పి లాభమేమి అంటూ పులుసు రాచిప్ప ఎత్తి ఆయన నెత్తిన బోర్లించాను అనగానే దెబ్బకి మంచి జోరు మీద తిరుగుతున్న తిరగలి స్విచ్ నొక్కినట్టు ఆగిపోయి బొగ్గలు నొక్కేసుకుంది కామమ్మ గారు. అమ్మా, అమ్మోరు తల్లి, సోమిదేవమ్మ, నువ్వు నిజంగా పతివ్రతవే తల్లి, నెత్తినే బోర్లించావు రాచెప్పని, ఇంకా నయం దాంతో నెత్తి పగలగొట్టలేదు సుమి.
అలా వెధవమొహం వేసుకుని నించోపోతే త్వరగా అన్నం వడ్డించాడు అంటూ ధామ్ ధూమ్ అంటూ శివాలెత్తుతున్నాడు గోపాళం. అంతే, అటుగా రఘురాంతో వెళుతున్న జోగినాథం గుమ్మంలోకి తొంగి చూసి అవాక్కయ్యాడు. గోపాళం ఓ కొండకి బొట్టు, కళ్ళు, ముక్కు, చెవులు పెట్టి ఓ కర్రకి బోర్లించి దాన్ని కుర్చీకి వారగా పెట్టి తిడుతుంటే అవాక్కైన జోగినాథాన్ని చూసి రఘురాము, వాళ్ళ ఆవిడ పుట్టింటికి వెళ్ళినప్పుడల్లా ఇది వరుస, ఉన్నప్పుడేమో ఏమీ చేయలేడు, లేనప్పుడు ఎవ్వరూ ఆపలేరు అంటూ నవ్వుతూ చక్కా పోయారు. ఎంత ప్రెస్టేషనో కుండపైన తీర్చేసుకుంటున్నాడు మహానుభావుడు. బామ్మగారు తెల్లారి 5 గంటలకు నిద్రలేచి చూసేటప్పటికీ తాతగారు కుర్చీలో కూర్చుని కునికిపాట్లు పడుతున్నారు. అయ్యో అయ్యో, ఇదేం కర్మండి, ఆకర్ను లేచిన వాళ్ళు దుప్పటి మడత పెట్టాలన్నానని ముందే లేచి కూర్చున్నారా? తెల్లారకండా మీ తెలివి తెల్లారినట్టే ఉంది. ఆ కుర్చీలోంచి లేచి మంచం మీద పడుకొని మళ్ళీ కాసేపు అయ్యాక లేచి దుప్పటి మడత పెట్టండి, నాకు పూజకు వేళ అయింది, రంగరంగా అంటూ లేచింది బామ్మ. వ్రతం చెడ్డా ఫలితం దక్కలేదంటే ఇదే. ఎందుకు వచ్చిన తంటా తాతగారు, తెల్లార్లు పడుకుని శుభ్రంగా మత్తు వదిలేక లేచి దుప్పటి మడత పెట్టొచ్చుగా. ఇప్పుడు చూడండి, పని తప్పలేదు, నిద్ర లేకపాయే. నా మాట విని రేపటి నుంచి అలా ఫాలో అయిపోండి మరి. విన్నారు కదా ఫ్రెండ్స్, ఈ చిన్ని చిన్ని జోకుల్లాంటి కథలు, కథల్లాంటి జోకుల్ని. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పక ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మరిన్ని మంచి జోకులతో మరో రోజు మీ ముందుంటాను. అంతదాకా సెలవు.